Sudhakar Vlogs. ఈరోజు అయితే తాతతో అయితే ప్రాంక్ అయితే చేసినాం ఫ్రెండ్స్. ఆవు పెద్ద మనిషి అయిందని తాత అయితే బాగా కోఆపరేట్ చేసినాడు మాకైతే. హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
తిన్నారాను?
తిన్నారా?
కాదు, అడుగు, మీరు మెచ్యూరిటీ అయినా రాను, మెచ్యూరిటీ అయినా రాను. అడుగు అడుగు, పెద్ద మనిషి అయినా రాను.
ఊకే కొట్టిస్తావా అట్లా?
ఎవరితో? హాయ్ చెప్పు. హాయ్. సబ్స్క్రైబ్ అను.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
బెల్లం సక్కెర అను.
బెల్లం సక్కెర.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
గంట పడా పడా కొట్టండి. చెప్పు చెప్పు.
ఏ బాబా.
హాయ్ చెప్పు ఇది ఒకసారి.
Hi.
Bye.
Bye. Bye bye.
I love you అను. చెప్పు చెప్పు.
I love you.
I love you.
మరి ఊ సీమంతం చేస్తావా? ఊ సీమంతం అంటే ఎట్లా?
సీమంతం అంటే ఏమేం చేస్తావు?
ఏ ఊకడప్ప, నువ్వేం అంత కథలు పెట్టావు.
మరి ఎట్లా? కాదు, స్వీట్లు ఏమేమి తీసుకోవాలి దానికి ఏమన్నా?
ఏమో, ఏం తీసివేయలేదు, పెద్ద ఆసుపత్రి పట్టుకుపోమను.
ఆసుపత్రి పట్టుకుపో అంటాడు తాత.
దానికి అవి ఇవి పెడతారు కదా తాత, మళ్ళీ అన్ని.
ఏ, ఈయనకైతే పెడతారు, ఏం పెట్టరాపా?
స్వీట్లు అవన్నీ ఏం పెట్టరా?
ఏం పెట్టరు, ఆసుపత్రి తోలుపో, సూది వేస్తాడు. ఓ 3 నెలలు 4 నెలలకే నిండు మంచి అవుతుంది.
కాదు.
మరి ఇప్పుడు నిండు మంచి ఎట్టయితది అది?
మరి అటు డాక్టర్ సూది వేస్తాడు.
నిండు మంచి అవుతట్లేదు సార్.
నిండు మంచి.
మరి పెద్ద మంచి అయ్యేదంటావు కదా, మరి ఎదకైతేనే పెద్ద మంచి అయ్యేది.
చూడు మరి, నన్ను చెప్పింది నిజమే, పెద్ద మంచి అయ్యేది అది మరి.
పెద్ద మా ఆసుపత్రిలో పో.
ఇప్పుడు అది ఏమన్నా అడుగుతుందా? స్వీట్లు ఏమన్నా తేమని చెప్తుందా?
పెట్టాలంటే అన్ని.
కాదు, అదే అదే అడుగుతుందా లేదా?
ఎట్లా అడుగుతుంది అది? అరుస్తుంది ఇంకా మాకుండే స్వీట్లు గీట్లు ఏమన్నా పెట్టలేమో అని.
మరి ఏమన్నా జాంగీరి, దిల్పసంద్ అట్లా పెట్టు ఫస్ట్.
ఏమద్దు పాప, ఆసుపత్రి వాళ్ళు. పో, సూది వేస్తాడు, ఇది అరసదా పాను.
ఏంటి కరుస్తుంది అంటే?
అదే మరి అది ఇంకా సూదికి అంటే ఇంకా అదే అదే సూది వేపేస్తే అది నిలబడి నిండు మంచి అవుతుంది.
నేను ఇప్పుడు అయ్యేదే పొద్దున్న తెచ్చింది, మధ్యాహ్నం కల్లా అయితే మరి అప్పుడే సూది వేస్తారా?
మరి నువ్వేమో మీరు మీ అట్లా ఏమని కూడా తెచ్చారు, అట్లా లేదా పాప?
అదే ఈ మనిషి అన్న ఎట్లా అని కూడా తెచ్చావు నువ్వు? యాసకు యాస అని కూడా ఉంటుంది అది.
పెద్దదే తెచ్చాను నేను.
పెద్ద తెచ్చే ఇన్ని.
Oh no, oh no, oh no,
నాకు రక్తం ఎట్లా వస్తుంది? ఒకవేళ ఏదైతే అరసదా?
ఆ, అరిసేదా మరి, పెద్ద మనిషి ఏది అది?
నువ్వు పెద్ద మనిషి నువ్వు అయింటే పోయి డాక్టర్ తోలిపోతాను. ఇదే పెద్ద మనిషి ఏదైనా తోలిపో.
అది అయ్యలేదని తాత అంటాడబ్బా, నీవే అయ్యింటావు చూడు అంటాడు పెద్ద మనిషి.
ఆ మనిషికి తెలియకుండా ఉన్నది.
ఏ, ఏ మనిషికి తెలుసాపా, పెద్ద మనిషి, ఈ మనిషి ఏం పిల్లగాడు అనుకుంటే.
ఏ ఊపో, అయ్యా, పెద్ద
ఆతదా, నువ్వేం ఎన్ని సంవత్సరాలు నీకు?
60.
60 మనిషి, పెద్ద మనిషికి నువ్వేం పిల్లగాడంటావు?
ఎంబగొడ్డు పెద్ద మనిషి కాదనా? ఎంబగొడ్డు పెద్ద మనిషి కాదు, ఏళ్ళ ఎదకొస్తే.
చిన్న మనిషి అవుతుందా?
చిన్న మనిషి కాదా, ఎదకొస్తుందంటే అది ఇంక సూది వేస్తారు.
సూది. ఇప్పుడు ఎదకొచ్చేదంటే ఇప్పుడు ఏమి, దానికి ఏం ఆ కోరిక?
కోరిక.
మొగది కావాలని కోరిక.
కోరిక.
అన్నా, నువ్వు మగ పిల్లోడు కదా అన్నా, ఏమోటి చేయి నీవేగా.
లేదంటే ఆసుపత్రి నీ సైనిక్ రాకుండా ఆసుపత్రి పోవాలి.
ఆసుపత్రికి పోవాలి ఇంకా లేదంటే.
చేయాలని తెలుస్తలేదు. తాత వస్తాడా మరి ఏమన్నా చేసాక?
ఏ, నన్ను చేయను, నేను చేయను.
తాత చేయడంటబ్బా. అలసిపోయావునా? ఆ? నువ్వు అలసిపోయావా? ఉండవు కదా, నీ ఊపుతావు కదా.
ఏ ఊకుడుతుంది?
ఊపుతావా, ఊపువా?
ఊపునాపా.
మరి చూడు ఇప్పుడు. ఇప్పుడు ఆ మనిషి ఇప్పుడు అయ్యేదనంట మరి ఎట్లా?
అందరినీ కథ పెట్టారా మీరు?
కాదప్పా, నీవేం మనిషి. ఇప్పుడు అయ్యేదనంట, ఏం చేద్దాం మరి, అది చెప్పు.
ఏం లేదు, ఆసుపత్రి తోలుపో.
ఆసుపత్రి తోలిపోయి ఏం అడగాల?
సూదే అనుకోండి పెద్ద వాళ్ళు వేస్తారు అప్పుడే వస్తుంది.
ఏం సూది అంటే అది? ఇప్పుడు అన్న అరుస్తుందా?
ఆ, పొద్దున అరిచా.
గట్టిగా అరిచినా, నిదానం అరిచినా?
గట్టిగా అరిచేది.
ఎవరన్నా ఏమన్నా దగ్గర పోయింట్రా?
అక్కడే
ఎవరేం పోయలేరు మరి, ఎట్లా అరుస్తుంది అది?
అదే ఎట్లా అరుస్తుంది అంటే నాకేం తెలుసు, అదే తెచ్చింది పొద్దే కదా.
అదే అప్పుడే ఎట్లా అవుతుందా అని.
ఏ, పెద్ద
ఏం లేపా, ఏ, తెలుదులేపా నాకు
ఏ, కాదు, చెప్పు, ఆ మనిషి పాపం.
ఏం లేదప్పా.
నువ్వు ఫస్ట్ ఇక్కడ కూర్చో, నేను అడిగిందని సాయం చెప్పు. ఇప్పుడు తెచ్చాడు కదా, పొద్దున్న 50,000 పెట్టి తెచ్చాడు పాపం, మరి ఇబ్బంది పడతారు వాళ్ళు ఇంట్లో వాళ్ళు.
ఏం ఇబ్బంది లేదు, ఆసుపత్రి పట్టుకో, మన సూది వేస్తారు.
అన్న, మీ ఊర్లో ఆసుపత్రి ఉండదా?
ఏ, ఆడుండదు మరి, ఎమ్నూరుకే పోవాలా?
కాదు, ఇది మామూలు మనుషుల డాక్టర్ దగ్గర తీసిపో.
మనుషుల డాక్టర్ ఉండరు, ఇంకా ఆసుపత్రి ఇటుకే రమ్మని వెంకటపురం కట్టుగా.
మీ ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళతో చెప్పి.
వాళ్ళ?
వేస్తారు కదా.
వేస్తారు.
ఏం సూది?
వేస్తారు పో.
వేస్తారంట, పో అంటే పో.
ఆర్ఎంపీ డాక్టర్ వద్దు పో.
సేర్లు దిగే ఊకుండు బాల మన.
అదే కదా గులిగి?
అదే గులిగే.
అదేనా? యా గులిగి?
నేను మన తెల్ల సూది వేస్తాడు డాక్టర్ అంతే.
గులిగి అని ఇప్పుడు యాదో నా గులిగిడా?
గులిగిడు, గులిగిడు, గులిగిడు.
ఇప్పుడు యాదో గులిగి అంటే కదా.
గులిగిడప్పా.
ఆ.
సూది వేస్తాడు.
చెప్పా, మనిషి టెన్షన్ పడుతున్నాడు అందుకని.
ఏం టెన్షన్ లేదు, హాస్పిటల్.
యా గులిగేయాలంట?
యా గులిగేదప్పా, సూది వేస్తాడు డాక్టర్ తోలుపో.
అదేమో ఎద సూదేస్తాడా లేకపోతే?
ఎద సూది వేస్తాడు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
స్వీట్లు ఏం పెట్టేది అవసరం లేదు.
అవసరం లే, పోపా, పోడపా.
కాదు, నువ్వు చెప్పు అబ్బా, పోదు అని.
నిల్ల పనికి పోతా.
పని పోదు ఇప్పుడు.
కాదు, పడుకున్నామంటే ఏదో కట్టబెట్టేవు నాకే.
కాయే నువ్వు ఆ మనిషి పాము కొత్తది తెచ్చుకున్నాడు, పొద్దున్న తెచ్చాడు 10 గంటలకు, అప్పుడే ఎట్లయితది? గంటన్నర కూడా కాలేదు అప్పుడే.
మామూలే, ఎప్పుడన్నా అవుతుంది, దాని టైం వచ్చినప్పుడు అవుతుంది. పెద్ద మనిషి కాదు.
ఈ మనిషి కొనుక్కున్నప్పుడే కావాలా?
అవుతుంది.
అన్నా, అది ఇప్పుడు మగ పిల్లోడు కావాలని కోరుకుంటుంటదంట అన్న అది.
ఏం లేదప్పా.
అట్లా?
మరి ఇంకా నీవే ఎట్లా ఒకటి నీవనగా.
మరి నాకేం తెలియదు. ఈ తాతని ఏమన్నా పిలుచుకొని వస్తావా?
ఏం
తాత రా, వస్తావు.
రానప్పా.
చూడు, నువ్వు చెక్ చేసి మరి ఈడేడిస్తాడు. నీ ఖర్చులకి ఇస్తాడాపా? కాదు, తాతకి ఈ రోజు ఆదివారము అంత చూసుకుంటావంటే వస్తాడు.
యా చూసుకురా, రాను.
అన్నా, తాతకి నువ్వు అంత ఈ రోజు ఆదివారం లాగా చేస్తావు అనుకో వస్తాడంట.
ఎక్కడ రానా పోయి.
రమ్మను, ఏమే చూసుకుంటాము.
చూసుకుంటావా?
ఆ.
ఎంత చూసుకుంటావో? కాదు, వస్తుందా?
ఏ, అప్ప తెల్ల.
ఆ?
తెల్లగా వస్తుంది, ఎర్ర రాదు.
ఎర్రగా రాదు, తెల్లగానే వచ్చేది.
ఆ.
ఆ.